సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పురపాలక సంఘం పరిధిలోని పస్తాపూర్ గ్రామంలో గల డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ విత్తనాల దినోత్సవాన్ని స్మరించుకుంటూ విత్తనాల ప్రదర్శనతో మహిళా రైతులు ఉత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. 23 గ్రామాల నుండి సుమారు 45 విత్తన సంరక్షకులు, డిడిఎస్ స్టాఫ్ సభ్యులు పాల్గొన్నారు. సంఘం రైతులందరూ కలిపి 80 వరకు దేశీయ విత్తన రకాలను ప్రదర్శించారు. వీటిలో ముఖ్యంగా చిరుధాన్యాలు, పప్పు గింజలు మరియు నూనె దినుసులు వంటి తిండి పంటలను రైతులు ఎక్కువగా ప్రదర్శించారు. ఎర్ర పెసరి, నల్ల తొగరి, బురఖ తొగరి, పచ్చ శనగలు, నల్ల జబ్బరి వంటి అరుదైన మునిగిపోతున్న పంట రకాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
మా ఊరు కొత్తపల్లి, నా పేరు మంగళమ్మ. ఈరోజు విత్తనాల పండుగ జరుపుకున్నాం ఇక్కడ. ఈ విత్తనాలను డిడిఎస్ గుర్తించింది 40 సంవత్సరాల నుంచి. దాని తర్వాత గవర్నమెంట్ పోయిన సంవత్సరం గుర్తించింది. అయితే మాకు ఈ విషయంలో చాలా సంతోషం ఉన్నదన్నమాట. ఇది పేదోళ్ళ తిండి, ఈ విత్తనాలు పేదోళ్ళ విత్తనాలు అని ఒకప్పుడు అనేవాళ్ళు. ఇప్పుడు ధనవంతుల తిండి అయిందనమాట చిరుధాన్యాలు. చిరుధాన్యాలు అంటేనే ఆడోళ్ళ వ్యవసాయం. వ్యవసాయంకు చిరుధాన్యాలకు ఆడోళ్లకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే ఒక్క ఎకరంలో 40 రకాలు విత్తనాలు పంట పెడతాం అన్నమాట. ఇప్పుడు బయట నుంచి తెచ్చిన విత్తనాలకు మన ఇంటి విత్తనాలకు చాలా తేడా ఉన్నది. ఎందుకున్నదంటే మన విత్తనాలు ఏ కార్తీలో పెడితే ఎప్పుడు ఏమవుతుంది అనేది మనకు తెలుస్తుంది. కొంచెం వానలు తగ్గినా ఇంకొక విత్తనం పెడతాం, వానలు ఎక్కువైనా ఇంకొక విత్తనాలు పెడతాం. అట్లా మా ఇంట్లో ఉంటే మాకు టైంకు పనిచేస్తాయి. బయట తెచ్చిన విత్తనాలకు మా విత్తనాలకు చాలా తేడా ఉంటుంది. అవి కెమికల్ అవి ఇవి కలుపుతారు. మేము
నా ఊరు బిడకన్య, నా పేరు చంద్రమ్మ. ఈ పొద్దు శుక్రవారం దినం ఉన్నది. అయితే శుక్రవారం దినం నాడు ఎందుకంటే ఇతనాల పండుగ ఉన్నది అన్నమాట. ఇతనాల పండుగ అంటే ఇది పెద్దది, అన్నిటికన్నా పెద్దది అన్నమాట. ఎందుకంటే భూతాలి ఇతనం ఉంటేనే భూతాలి మాకు, ఇతనం ఉంటేనే మాకు పంట వస్తుంది. ఇప్పుడు ఎందుకంటే చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఉన్నాం అన్నమాట. ఇక్కడ ఒకరు 50 రకాల ఇత్తనాలు తెచ్చిండ్రు, ఒకరు 70 రకాల ఇత్తనాలు తెచ్చిండ్రు, ఒకరు 20 రకాల ఇత్తనాలు. 20 రకాల ఇత్తనాలు తెచ్చిన వాళ్ళు నేర్చుకునేటోళ్ళు అన్నమాట, చిన్న కోడళ్ళు. ఇప్పుడు 70, 60, 50 తెచ్చిన వాళ్ళు జర నడిమిసారి మంది అన్నమాట, మా లెక్క మనుషులు అన్నమాట. అట్లాంటి వాళ్ళు ఆ 70 తెచ్చిన వాళ్ళు మా లేక జర పెద్దోళ్ళు, బాగా పని చేసేటోళ్ళు, మంచి వ్యవసాయం చేసేటోళ్ళకు అట్లా ఇతనం తెలవాలి. ఇంతమందికి కోడళ్ళకు వినా ఈ ఇతనం పేరు తెలవాలి, భూమికి వండించేది కావాలి. ఇన్న.
నా పేరు మంజుల. మేము డిడిఎస్లో పనిచేస్తాము, ఫీల్డ్ మీద పనిచేస్తాము, ఊరోళ్ళతో పనిచేస్తాము. ఇప్పుడు విత్తనాల దినోత్సవం కాబట్టి, ఎందుకంటే విత్తనాల దినోత్సవం ఎందుకు చేసుకుంటున్నామంటే, కొన్ని రాను రాను వేరే వేరే పంటలు వచ్చి మన ఊర్లో ఉండేటి విత్తనాలన్నీ మునిగిపోతున్నాయి. అవి మునిగిపోకుండా ఊర్లలో ఎవరిదెవరితో ఎన్ని రకాల విత్తనాలు ఉన్నాయి, ఒక ఊర్లో ఉన్న విత్తనం ఇంకొకరి ఊర్లో ఉండకపోవచ్చు. ఇప్పుడు పస్తపూర్లో 71 రకం ఉంది, ఆడ బిడకన్యలో 63 రకాలు ఉన్నాయి. ఇట్లా ఒక్కొక్క ఊరిని పోల్చుకుంటూ ఒక్కొక్క రకమైన విత్తనాలు ఉన్నాయి అన్నమాట. అట్లా విత్తనాల దినోత్సవం ఒక ఊరి ఒక్క ఊరికి కూడా తీసుకోవచ్చు. ఈమె మునిగిపోయినా ఇంకొక ఊరు మెత్త కూడా తీసుకోవచ్చు అని విత్తనాల దినోత్సవం ఇట్లా జరుపుకుంటున్నాం మేము.